ఛత్రపతి సంభాజీ మహారాజ్ గురించి మూవీ వచ్చింది, విక్కీ కౌశల్ గారు తీశారు. అయితే ఆ మూవీ పెద్ద హిట్ అయింది హిందీలో, మన తెలుగులో కూడా రాబోతుంది రేపు. మ్యాక్సిమం ప్రో ట్రైలర్ చూసినప్పుడు అయితే వాయిస్ అయితే అంతగా అనిపించలేదు నాకైతే. ఎందుకంటే హిందీలో వాయిస్ చూసాం, అక్కడ డైలాగ్ చెప్పేటప్పుడు కానీ ఆ వాయిస్ చాలా యాప్ట్ అయింది. కానీ మన తెలుగులోకి వచ్చేసరికి మాత్రం చాలా డల్ అయిపోయిందనే చెప్పొచ్చు వాయిస్. అక్కడ చాలామంది అభిమానులు అయితే ఏదోలా ఫీల్ అయ్యారు. నాకు కూడా వాయిస్ విన్నప్పుడు ఏంది వాయిస్ అలా చెప్పారు, చాలామంది వాయిస్ చెప్పేవాళ్ళు ఉన్నారు. మనకి కల్కి మూవీలో కృష్ణుడికి చెప్పిన అర్జున్ దాస్ ఉన్నారు, వాళ్ళు చెప్పుంటే చాలా బాగుండేది అనిపించింది. ఎందుకంటే ఒక హిస్టారికల్ సినిమా, దానికి ఒక ఛత్రపతి మహారాజ్ గురించి చెప్తున్నారు కాబట్టి వాయిస్ మాత్రం చాలా డల్ అనిపించింది. ఎవరు చెప్పారో కానీ అంతగా సూట్ అవ్వలేదు అక్కడ అయితే మనం చూడొచ్చు. మరి థియేటర్లో చూసినప్పుడు ఎలా ఉండిద్దో తెలియదు కానీ రేపు మూవీ రిలీజ్ అవుతుంది, ఎవరెవరు వెళ్తున్నారో కామెంట్లో అయితే మెసేజ్ చేయండి. రేపైతే నేను వెళ్తున్నాను, కానీ ఆ వాయిస్ కాడ కొంచెం ఏదోలా అనిపించింది, అందుకే వీడియో అయితే చేస్తున్నాను. మ్యాక్సిమం ఆ వాయిస్లో అర్జున్ దాస్ కానీ లేదంటే సాయి కుమార్ వీళ్ళ ఎవరన్నా చెప్పుంటే చాలా బాగుండేది అని నాకు పర్సనల్గా అయితే అనిపించింది. ఎందుకంటే మన స్టోరీలు చాలా విన్నాం ఛత్రపతి మహారాజ్ గురించి, అలాగే సంభాజీ మహారాజ్ గురించి, వాళ్ళ గురించి సినిమా వస్తున్నప్పుడు చాలా బాగుంది, మూవీ కూడా పెద్ద హిట్ అయింది. అలాంటి టైంలో వాయిస్ మాత్రం ఎవరో డల్లుగా ఉన్న వాళ్ళు చేత చెప్పిస్తే అసలే కుదరలేదని చెప్పొచ్చు అక్కడ.